Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ఇక కేదార్ ధాత్రి వైజయంతి కౌశికీలతో ఇలా చెప్తూ ఉంటారు, మాకు స్కూల్లో చిన్న ఎక్స్కర్షన్ ఉంది, అక్కడికి వెళ్తున్నాం, మేబీ రాత్రికి రాలేకపోవచ్చు అని కేదార్ అంటూ ఉండగా, మేము కూడా ఫంక్షన్కి వెళ్తున్నాం, మేము వచ్చేది కూడా రేపే అని వైజయంతి అంటూ ఉంటుంది. ఇక ధాత్రి వాళ్ళు వెళ్తున్నారని తెలియగానే నిషి చాలా సంతోషపడుతూ ఉంటుంది. కానీ కమలాకర్ మాత్రం అనుమానంగా ఏ ఏరియాకి వెళ్తున్నారు మీరు అని అడగగానే ఇక ధాత్రి ఘట్కేసర్ అని చెప్పేస్తుంది. ఇక మీరెక్కడికి వెళ్తున్నారు అని ధాత్రి కమలాకర్ని అడుగుతుండగా ఎల్బీ నగర్ దాటాక ఫామ్ హౌస్ అని చెప్తాడు కమలాకర్. ఇక ధాత్రి మనసులో అమ్మయ్య వీళ్ళు పటాన్ చెరువు వైపు రావట్లేదు అని అనుకుంటూ ఉండగా కమలాకర్ కూడా మనసులో అమ్మయ్య వీళ్ళు పటాన్ చెరువుకైతే రావట్లేదు, నిషిని తేలిగ్గా తప్పించవచ్చు అని అనుకుంటూ ఉంటాడు కమలాకర్. ఇక మేము వెళ్తాం, మాకు టైం అవుతుంది అని ధాత్రి అంటూ ఉండగా ఇక వెళ్తున్న ధాత్రి కేదార్లను కీర్తి పాప ఆపేస్తుంది. ఇక సైగులతో ఇలా మాట్లాడుతూ ఉంటుంది, మీరు కూడా మాతో పాటు రావచ్చు కదా, అందరం కలిసి వెళ్దాం అని కీర్తి పాప సైగలు చేస్తూ ఉండగా ఇక నిషి తిట్టుకుంటూ ఉంటుంది. వెళ్ళే వాళ్ళని వెళ్ళనివ్వకుండా ఇదెందుకో ఆపుతుంది అని నిషులు మనసులో అనుకుంటూ ఉండగా ఇక ధాత్రి కీర్తి పాప దగ్గర మోకాళ్ళపై కూర్చొని, మాకు చాలా పనుందమ్మా, వేరే వర్క్ ఉంది, మేము ఆ వర్క్ చూసుకొని ఇక ఫంక్షన్కి వచ్చేస్తాం అని ధాత్రి చెప్తూ ఇక కీర్తి పాపని వాటేసుకుంటుంది. ఇక కీర్తి పాప కేదార్ దగ్గరున్న రివాల్వర్ని చూసేసి షాక్ అవుతూ ఉంటుంది. ఇక ధాత్రిని చూస్తూ కంగారుగా కీర్తి పాప సైగలతో గన్ మామయ్య దగ్గర ఉంది అని చెప్తూ ఉండగా ఇక ధాత్రి మామయ్య దగ్గర అని అంటూ గన్ మాత్రం చెప్పకుండా ఆ మాటలని మింగేస్తుంది. ఇక కానీ కీర్తి పాప సైగలు వైజయంతికి కానీ నిషికి కానీ కమలాకర్ కానీ అర్థం అవ్వవు. కానీ కౌశికి మాత్రం అర్థమై, ఏంటమ్మా మామయ్య దగ్గర గన్ ఎందుకుంటుంది, ఉండదు అని అనేస్తుంది. ఇక లేదు నేను నా కళ్ళతో చూశాను అని అంటూ ఉంటుంది కీర్తి. ఇక ఇలా అంటుంటుంది, చిన్న పిల్లేదో పొరబడినట్టుంది, కేదార్ దగ్గర గన్ ఎందుకుంటుంది అని ధాత్రి అంటుండగా, మేము వర్క్ చేస్తుంది స్కూల్లో కదా, మాకు గన్తో అవసరమేముంది, మాకు టైం అవుతుంది, మేము వెళ్తాం అని ధాత్రి కేదార్లు నడుస్తుండగా ఆగవే అని అంటూ నిషి ధాత్రి దగ్గరికి వస్తుండగా, అది కాదు నిషి, చిన్నపిల్లేదో పొరపాటు పడినట్టుంది అని అంటుండగా నిషి కోపంగా ఆగు అన్నట్టు సైగ చేసి ఉందో లేదో నేను చూస్తాను కదా అని అంటూ కేదార్ వెనకాలకి వెళ్ళి కేదార్ షర్ట్లో ఏదో ఎత్తుగా ఉండడం నిషి చూస్తూ షాక్ అవుతూ ఇక అక్కడ ఎత్తుగా ఉన్న షర్ట్ దగ్గర చేయి పెట్టబోతూ ఉంటుంది నిషి. కానీ ధాత్రి నిషి చేయిని పట్టేసుకుంటుంది. నిషి కోపంగా ధాత్రిని చూస్తూ ఉండగా ఇక ధాత్రి ఇలా అంటూ ఉంటుంది, యువరాజ్ ఎక్కడున్నాడో నీకు తెలుసు కదా నిషి అనగానే నిషి షాక్ అవుతూ ఉంటుంది. ఏంటే ఏం మాట్లాడుతున్నావు నువ్వు, నాకెలా తెలుసు అని అంటూ ఉంటుంది నిషి. నాకు తెలుసు, నువ్వు యువరాజ్తో టచ్లో ఉన్నావని కూడా తెలుసు, నిన్న రాత్రి కూడా నువ్వు యువరాజ్తో ఫోన్లో మాట్లాడవని కూడా తెలుసు, నీ కాల్ లిస్ట్ ఓపెన్ చేస్తే తెలిసిపోతుంది కదా, ఓపెన్ చేయమంటావా, వదినని మోసం చేసినట్టు నన్ను మోసం చేయొచ్చు అనుకుంటున్నావా నువ్వు అని ధాత్రి నిషిని బెదిరిస్తూ ఉండగా ఇక నిషి భయపడిపోయి గన్న అలాంటిదేమీ లేదు, కీర్తి పాపే పొరపాటు పడినట్టుంది, మనకు టైం అవుతుంది వెళ్దాం పదా అని అంటూ ఇక గన్ మ్యాటర్ని వదిలేసి ఫ్యామిలీని తీసుకొని రిసార్ట్కి ఫంక్షన్కి బయలుదేరుతారు నిషి వాళ్ళందరూ. ఇక మరోవైపు ధాత్రి కేదార్లు బైక్ పైన పటాన్ చెరువు బయలుదేరగా ఇక యువరాజ్ మీనన్ మనుషులతో ఒక ముస్లిం వేషంలో కార్లో బయలుదేరుతాడు. ఇక త్రిపాఠి కూడా యువరాజ్ని పట్టుకోవడానికి బయలుదేరుతాడు. ఇక తొందరగా పదండిరా, మనం చాలా అలర్ట్గా ఉండాలి అని యువరాజ్ అంటూ ఉండగా నువ్వు ఎక్కడున్నది ఆ జేడీకి తెలీదు కదా బాయ్, మరి ఎందుకంతలా టెన్షన్ పడుతున్నావు అని అంటుండగా ఎదురుగా వస్తుంది జేడీ కాబట్టి మనం అలర్ట్గా ఉండాలి, జేడీకి ఎదురెళ్ళడం సాధ్యం కాదు, మనం అందరం అలర్ట్గా ఉండాలి, ముందు వెళ్దాం పదండి అని అంటూ ఇక యువరాజ్ వాళ్ళందరికీ ఇన్స్ట్రక్షన్స్ ఇస్తూ ఉంటారు. ఇక అందరూ ఒకే ఏరియాకి బయలుదేరుతారు. ఇక మధ్యలో యువరాజ్ కారు ట్రబుల్ ఇస్తుంది. ఇక ఏంట్రా ఏమైంది, ఎందుకు ఆగిపోయింది కారు అని యువరాజ్ అంటూ ఉండగా ఇక చూస్తాను బాయ్ అని అంటూ ఒకడు బయటికి దిగి కారులో వచ్చిన ప్రాబ్లం ఏంటో చూస్తుండగా అదే రూట్లో వస్తున్న త్రిపాఠి యువరాజ్ కారు ఆగిపోవడం చూసేస్తాడు. ఇక ఆగండి అని అంటూ వెనకాలకి రివర్స్ తీసుకొని మరి యువరాజ్ కార్ దగ్గరికి వెళ్ళి ఆపేస్తాడు త్రిపాఠి తన వెహికల్ని. ఇక మీనన్ మనిషి బాయ్ పోలీసులు వచ్చేస్తున్నారు, పోలీసులు వచ్చేస్తున్నారు అని అంటుండగా యువరాజ్ టెన్షన్ పడుతూ ఆ గ్లాస్ ఎక్కించేస్తాడు. ఇక త్రిపాఠి వచ్చి ఎవర్రా మీరు అని అడుగుతూ ఉండగా ఇక మా సార్ ఉన్నారండి లోపల, మా బాయ్ ఉన్నారు, మా సార్ ఈరోజు దుబాయ్కి వెళ్తున్నారు, కార్ ట్రబుల్ ఇచ్చింది సార్, ఇక కార్ బాగైపోగానే వెళ్ళిపోతాం అని రిపేర్ చేస్తున్నవాడు త్రిపాఠికి చెప్పగానే ఇక త్రిపాఠి వెళ్ళి విండో కిందికి దించమన్నట్టు యువరాజ్ని అంటూ ఉంటాడు. ఇక తప్పేది లేక విండోని కిందికి దించుతాడు యువరాజ్. ఎవరు మీరు, ఎక్కడికి వెళ్తున్నారు అని అంటుండగా దుబాయ్కి వెళ్ళడానికి ఎయిర్పోర్ట్కి వెళ్తున్నాను అని అంటూ ఉంటాడు యువరాజ్. పాస్పోర్ట్ అని త్రిపాఠి అడుగుతుండగా పాస్పోర్ట్ని తీసి చూపిస్తాడు యువరాజ్. ఫ్లైట్ టికెట్ అని త్రిపాఠి అడుగుతుండగా ఇక ఫ్లైట్ టికెట్ని కూడా యువరాజ్ ఇస్తాడు. ఇక పాస్పోర్ట్ని పరిశీలనగా చూసి త్రిపాఠి, ఇందులో ఉన్న ఫోటో మీ ఫేస్తో ఖచ్చితంగా మ్యాచ్ అవ్వట్లేదు కదా, తేడాగా ఉంది కదా అనగానే యువరాజ్ షాక్ అవుతూ ఉంటాడు. ఇక అప్పుడే అదే రూట్లో వస్తున్న ధాత్రి కేదార్లు ఇక త్రిపాఠిని చూసి అక్కడ బైక్ ఆపమని అంటుంది ధాత్రి. ఇక వాళ్ళు దూరం నుండి జరిగేదేదో గమనిస్తూనే ఉంటారు. యువరాజ్ మాట్లాడకుండా సైలెంట్గా ఉండకపోవడంతో మళ్ళీ త్రిపాఠి ఇలా అంటుంటాడు, ఒక్కసారి కిందికి దిగితే ఇక మీరైనా కాదా వెరిఫికేషన్ చేసుకొని వెళ్ళిపోవచ్చు అనగానే ఇక యువరాజ్ కంగారు పడుతూ కార్ డోర్ని గట్టిగా తన్నేస్తాడు. దాంతో త్రిపాఠి వెళ్ళి కింద పడిపోతాడు. యువరాజ్ కోపంగా గన్ని త్రిపాఠికి గురిపెడతాడు. అప్పుడు నేనెవరో తెలుసా, పోలీస్ ఆఫీసర్కే గన్ గురిపెడతారా, ఎంత పెద్ద నేరమో తెలుసా ఇది అని త్రిపాఠి అంటుండగా నిన్ను చంపాకే ఈరోజు దుబాయ్కి వెళ్ళిపోతాను అని అంటూ యువరాజ్ త్రిపాఠికి గన్ గురిపెడతాడు. దూరం నుంచి చూస్తున్న ధాత్రి బైక్ అడ్డంగా పెట్టి పొజిషన్ తీసుకో అనగానే ఇక యువరాజ్ ధాత్రి ఇద్దరు బైక్ పక్కన దాక్కొని యువరాజ్ చేయికి గన్ని గురిపెడతాడు కేదార్. ఇక బాయ్ మనం వెళ్ళిపోదాం, కార్ స్టార్ట్ అయింది అని అంటుండగా వీణ్ణి చంపి వెళ్ళిపోదాంరా అని యువరాజ్ అంటూ ఉంటాడు. ఇక యువరాజ్ త్రిపాఠిని షూట్ చేయబోతుండగా షూట్ చేయి కేదార్ అని ధాత్రి అంటుంది. ఇక కేదార్ కరెక్ట్గా యువరాజ్ చేతిలో ఉన్న తుపాకీ కింద పడే విధంగా షూట్ చేసేస్తాడు. దాంతో యువరాజ్ ఆ గన్ని పక్కన పడేసి కార్ స్టార్ట్ చేసి నీ టైం బాగుందిరా అని అనుకుంటూ వాళ్ళ మనుషులతో అక్కడి నుండి తప్పించుకుంటాడు యువరాజ్. ఇక యువరాజ్ని పట్టుకోవడానికి త్రిపాఠి పరిగెడుతూ ఉండగా త్రిపాఠి వెనకాల ధాత్రి కేదార్లు కూడా ఫాలో అవుతూ ఉంటారు. అయినా మీరెందుకు ఇక్కడికి వచ్చారు, అలా మీరెందుకు చేశారు, ఎందుకు షూట్ చేశారు, అది ఎంత పెద్ద నేరమో తెలుసా, మీరు చేయబట్టి ఇప్పుడు వాణ్ణి పట్టుకోలేకపోయాను అని త్రిపాఠి ధాత్రి మీద మండిపడుతూ ఉంటాడు. ఇక నేను అలా షూట్ చేయకపోతే ఇక మీరు మాతో మాట్లాడే ఛాన్స్ కూడా ఉండకపోయేది సార్, వాడు మిమ్మల్ని షూట్ చేసేవాడు, అయినా వాడితో మీరే ఎందుకు గొడవ పెట్టుకున్నారు, వాడెవడు అని ధాత్రి అడుగుతుండగా ఎవడో ఫేక్ పాస్పోర్ట్తో దుబాయ్కి వెళ్తున్నాడు, కళ్ళు చూస్తే యువరాజ్ లాగా అనిపించింది, అందుకనే అరెస్ట్ చేసి స్టేషన్లో పెడదామనుకుంటే మీరు వచ్చి మొత్తం స్పాయిల్ చేశారు అని అనుకుంటూ త్రిపాఠి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక ధాత్రి కేదార్లు వచ్చింది యువరాజే అంటావా అని అంటుండగా అలాగే ఉంది, యువరాజ్ లాగే కనిపించాడు నాకు కూడా అని కేదార్ కూడా అంటుంటాడు. మనం యువరాజ్కి చాలా దగ్గరలో ఉన్నామనిపిస్తుంది, వెళ్దాం పదా వెతుకుదాం పదా అని అంటూ ధాత్రి కేదార్లు యువరాజ్ కోసం వేట మొదలు పెడతారు. మరోవైపు ఫ్యామిలీని తీసుకొని ఆ ఫంక్షన్కి వెళ్తాడు కమలాకర్. ఇక ఫ్యామిలీ మొత్తాన్ని తన ఫ్రెండ్కి పరిచయం చేసేస్తాడు. వాళ్ళ ఫ్రెండ్ కూడా ఫ్యామిలీ మొత్తాన్ని తీసుకెళ్ళి మర్యాదగా కూర్చోబెట్టి ఈ ఫామ్ హౌస్ని రీసెంట్గా కట్టానురా అని అంటూ ఉంటాడు. Thank you రా, నా కోసం నువ్వు ఫంక్షన్ ఏర్పాటు చేసినందుకు అని కమలాకర్ అంటూ ఉండగా ఇక దీంట్లో ఏముందిరా, నీకోసం ఏమాత్రం చేయలేనా నేను అని అంటూ ఉంటాడు అతను. ఇక యువరాజ్ని వెతుక్కుంటూ మొత్తం తిరుగుతూ ఆ ఫంక్షన్ దగ్గరలోనే ఏరియాలోకి వచ్చి ఆగుతారు ధాత్రి కేదార్లు. ఎక్కడ చూసినా యువరాజ్ వాళ్ళు కనిపించట్లేదు, ఎలా కనుక్కోవడం ధాత్రి అని అంటుండగా వెతుకుదాం అని అంటూ ఆ రిసార్ట్ వైపు ధాత్రి చూస్తుంది. ఇక్కడేదో ఫంక్షన్ జరుగున్నట్టుంది, వెళ్ళి చూద్దాం పదా అని అంటూ ఆ రిసార్ట్లోకి వెళ్ళి ఇక ఇక్కడేదో ఫంక్షన్ జరుగుతున్నట్టుంది, నువ్వు అటువైపు వెతుకు నేను ఇటువైపు వెతుకుతాను అని అంటూ ఉంటుంది ధాత్రి. ఇక ధాత్రికి ఎదురుగానే నిషి ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది. యువరాజ్ నిషికి కాల్ చేస్తాడు. ఇక ఇప్పుడే రిసార్ట్కి వచ్చాం అని నిషి చెప్తూ ఉంటుంది. ఇక ఎందుకింత లేట్ జరిగింది అని నిషి అడుగుతూ ఉండగా ఇక మధ్యలో పోలీసులు నన్ను వెతుక్కుంటూ వచ్చారు, నేనని తెలియక కాస్తలో త్రుటిలో తప్పించుకున్నాను అని యువరాజ్ అంటూ ఉంటాడు. ఇక నువ్వెక్కడికి చెప్తే అక్కడికి వచ్చేస్తాను, నువ్వు మాత్రం జాగ్రత్తగా ఉండు, నాకు నిన్ను చూడాలనుంది అని నిషి అంటూ ఉంటుంది. ఇక నేను రిసార్ట్ దగ్గరికి వచ్చాక నీకు కాల్ చేస్తాను, మనం ఆ జేడీకేడి మనల్ని పట్టుకోక ముందే మనం ఇక్కడ నుంచి బయలుదేరాలి అని యువరాజ్ అంటూ ఉంటాడు. ఇక కీర్తి పాప ఆడుకుంటును అనగానే ఇక సరే అంటుంది కౌశికి. ఇక కీర్తి పాప ఒక రిమోట్ కార్ని తీసుకొని వచ్చి అక్కడ పెట్టి స్టార్ట్ చేసి అది కనిపించకుండా పోవడంతో మళ్ళీ కౌశికి దగ్గరికి వెళ్తుంది. నా రిమోట్ కార్ కనిపించట్లేదు అనగానే ఇక కౌశికి కూడా బయటికి వస్తుంది. ఇక ఆ ఏరియా అంతా వెతుకుతున్న ధాత్రి కాళ్ళకి ఆ రిమోట్ కార్ కనబడుతుంది. ఇక ఆ రిమోట్ కార్ని తీసి చూస్తుండగా హలో అది మా కారే అని అనేస్తుంది కౌశికి. ఇక ధాత్రి నవ్వుకుంటూ వెనక్కి తిరగగానే కౌశికిని చూస్తూ షాక్ అయిపోతుంది ధాత్రి. ధాత్రి నువ్వేంటిక్కడ అని కౌశికి షాక్ అవుతూ ధాత్రిని అడుగుతూ ఉంటుంది. ఇక ధాత్రి ఏం సమాధానం చెప్పి ఫ్యామిలీ నుండి తప్పించుకోనుంది. ఇక యువరాజ్ని నిషిని ఏ విధంగా పట్టుకుంటుంది జేడి రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.